దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామమున మీ అందరికీ శుభాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, మీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని నడిపించమని యేసునామం అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఈ మాట్లాడుతున్న మాటలు మరి రెండు గంటలైనా మూడు గంటలైనా దీని గురించి మనం వివరించవచ్చు. కానీ నేను దానిని కొన్ని నిమిషాలలో మీతో మాట్లాడాలని మరి మీ ముందుకొచ్చాను. దానియేలు గ్రంథం రెండో అధ్యాయంలో చూస్తే మరి రాజు కంట ఒక కల పడిందంట. ఆ కల మర్చిపోయినట్ట. ఆయనకు ఆ కల కలవర పెట్టినందున మరి ఎవరెవరిని పిలువనంపాడని చూస్తే ఆ కలను బట్టి నిద్ర పట్టలేదంట నెబుకద్నెజర్ రాజుకి. అప్పుడు వాళ్ళు ఆ కలను దాని యొక్క అర్థం చెప్పడానికి శకునగాలను, గారడి విద్యగాలను, మంత్ర మాంత్రికులను, కలందీలను అందరిని పిలువనంపించారట. కానీ ఆ కలను దాని యొక్క అర్థము వాళ్ళు చెప్పలేకపోయారట. మరి రాజు అంటున్నాడు, నా కల నేను మర్చిపోయాను, దాని కల అర్థం నాకు చెప్పాలన్నప్పుడు వాళ్ళు ఏమంటున్నారు తెలుసా అండి? ఆ పదో వచనంలో చూద్దాం. అందుకు కలందీలు ఈ విధంగా ప్రత్యుత్తరం ఇచ్చిరి, భూమి అందు ఏ మనుషుడు రాజు అడిగినటువంటి మాటను చెప్పలేరు, దేవతలు గాక మరి ఈ సంగతులు ఎవరు తెలుపలేరు అంటున్నారు. మరి దేవతలైతే ఈ భూమి మీద నివసించారు కదా, నువ్వు చెప్తున్నటువంటి చాలా అసాధ్యమైన మాట రాజా అన్నప్పుడు ఈ కళ దాని వివరణ చెప్పకపోతే మరి బబులోను సామ్రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళు జ్ఞానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సంహరించాలని చెప్పి రాజు ఒక ఆజ్ఞను జారీ చేశారట. చేసినప్పుడు ఈ మాట దానియేలు దగ్గర కూడా ఈ మాట వచ్చినప్పుడు దానియేలు ఏమంటున్నాడు అంటే, ఎవరిని చంపొద్దు, కానీ నాకు కొంత సమయం ఇవ్వమని రాజుతో మనవి చేయమని రాజు యొక్క మరి సంరక్షకుడితో మాట్లాడారంట. మాట్లాడినప్పుడు రాజుతో వెళ్ళి చెప్పినప్పుడు రాజు దానికి అంగీకరించారంట. తర్వాత చూస్తే ఆ పదిహేడు వచనం చూస్తే, అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులను హనన్యా, మిషాయేలు, అజర్య అనకు అనేకు సంగతికి తెలియపరిచి అక్కడ వాళ్ళందరూ కూడా ప్రార్థన చేశారంట. అప్పుడు పరలోకమందు ఉన్నటువంటి తండ్రి ఆ కలను దాని యొక్క అర్థాన్ని దానియేలుకు తెలియపరిచి ఉన్నారంట. వెంటనే దానియేలు ఏం చేస్తున్నారంటే ఆ రాజు దగ్గర పనిచేసేటటువంటి ఆ సంరక్ష అధిపతి దగ్గరికి వెళ్ళి, నేను ఆ కలను దాని యొక్క వివరణ చెప్తాను, రాజుకు వెళ్ళి చెప్పంటే దానియేలు అంట రాజు ఒక సన్నిధికి పిలువబడ్డాడంట. పిలువబడినప్పుడు మరి ఇరవై ఆరో వచనాన్ని చూస్తే, రాజ రాజు నేను చూచిన కలయు దాని భావము తెలియజేటకు నీకు సౌఖ్యమా అని ఎవరితో అడుగుతున్నారు? దానియేలుతో అడుగుతున్నారు. దానియేలు అంటున్నారు, దానియేలుతో అడుగుతూ ఏమంటున్నాడు? రాజు అడిగిన ఈ మర్మంలో జ్ఞానులైనను, గారడీ విద్య గల వారైన, శకుల గాళ్ళైనను, మరి గాళ్ళైనను జ్యోతిష్కులను తెలుపజాలే జాలరేరే. అయితే ఈ మర్మంలో బయలుపరచగల దేవుడు ఒకడున్నాడు, పరలోకంలో ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు దానియేలు. పరలోకమందు ఉన్నాడు, అంత్య దినంలో గల దేవుడు మరి దేవు అంత్య దినములు గల జరగబో సంగతులు రాజుకు నీకు తెలియజేయడానికి ఈ కలను చెప్పాడని చెప్పే విషయము మరి దానియేలు రాజుతో మాట్లాడుతున్నారు. మరి దానియేలు రాజుతో మాట్లాడుతూ ఆ కల ఒక అర్థాన్ని వివరించిన తర్వాత మనం గమనించినట్లయితే చూడండి నలభై ఆరో వచనం, అంతటా రాజుకు నెబుకద్నెజర్ దానియేలుకు సా- సా- సాష్టాంగ నమస్కారం చేసి పూజించి నైవేద్యములు ధూపములు అర్పించినట్లు చూస్తా ఉన్నాం. చూడండి, అక్కడ ఇంకో మాట ఏముంటది, మరియు రాజు ఈ మర్మములు బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివి, నీ దేవుడు అంట దేవతలకు దేవుడు, రాజులకు ప్రభువు, మర్మములు బయ బయలుపరచు దేవుడై ఉన్నాడని దానియేలుకు ప్రత్యుత్తరం ఇచ్చెను. చూడండి, అక్కడ దానియేలుకి ఎట్లాంటి జ్ఞానం ఇచ్చాడు దేవుడు అని అంటే కలను దాని యొక్క వివరణను అర్థం ఇచ్చేటటువంటి జ్ఞానాన్ని దానియేలుకి ఇచ్చాడండి. దేవుడు దానియేలుకే కాదు, మనకు కూడా అలాంటి జ్ఞానాన్ని ఇచ్చాడు. మనం ఇంకా మనము యేసుక్రీస్తు రక్తంలో కడగబడినటువంటి ప్రజలము, యేసుక్రీస్తును కలిగినటువంటి ప్రజలం కాబట్టి మనము ఇంకను జ్ఞానవంతులుగా ఉన్నాం. ఇంకా దేవుడు మరి కలను దాని యొక్క మర్మములు బయలుపరిచేటటువంటి జ్ఞానం కూడా దేవుడు మనకిచ్చి ఉన్నాడు. మరి ఇక్కడ దానియేలు కూడా ఇచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా రాజు సైతం సాష్టాంగ, రాజు చంపుతానన్నటువంటి రాజు కూడా ఏం చేసిండు, ఆ దానియేలుకు సాష్టాంగ నమస్కారం చేసినట్లు చూస్తా ఉన్నాం. కాబట్టి మరి చాలా మంది మాకు ఆ, మరి చేతబడి చేశారు, మాకు మంత్రాలు చేశారు, మే- మేము ఈ అపవాది శక్తులతో పీడింపబడుతున్నామని అంటూ ఉన్నారు. మరి ఇక్కడ చూడండి, ఏ శక్తులు కూడా ఎవరికి కూడా అంత జ్ఞానం లేదు. అక్కడ రాజు సమూహంలో నిలబడలేకపోయినారు. కానీ దేవుని బిడ్డ అయినటువంటి దానియేలు అక్కడ నిలబడి దేవుని యొక్క ఉద్దేశాలన్నీ కూడా అక్కడ చూపి చెప్పినట్లు మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దేనిని బయట భయపడద్దు, దేవుడు మన పక్షాన ఉన్నాక విరోధి ఎవరు లేరు. కాబట్టి మరి ఎలాంటి చేతబడి, ఏది మంత్రం, ఏ దయ్యం కూడా మనం ఏం పనిచే మన పైన పనిచేయవు. ఎందుకంటే యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన బిడ్డలం కాబట్టి మనం అది జ్ఞాపకం చేసుకుని దేవుడికి మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలు.